సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయిపై జరిగిన దాడిని నిరసిస్తూ Bahujan Aikya Vedika ఆధ్వర్యంలో కామారెడ్డి జిల్లా కేంద్రంలోని మున్సిపల్ కార్యాలయంలో మహనీయుల విగ్రహాల ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించారు. సీజేఐపై దాడి చేయడం అంటే భారత రాజ్యాంగం మీద, ఈ దేశ ప్రజల మీద దాడి చేసినట్టే అన్నారు. సీజేఐపై దాడి చేసిన న్యాయవాది మీద కేసు నమోదు చేయాలని పలువురు డిమాండ్ చేశారు.
కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. జై భీమ్. న్యాయమూర్తి CJI BR గవాయిపై అడ్వకేట్ దాడి చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. ఇది సీజేఐ పైన దాడి కాకుండా ఇది ప్రజాస్వామ్యంపై, రాజ్యాంగంపై, అట్లాగే ఈ దేశ ప్రజలపై దాడి అని చెప్పి మేము అభివర్ణిస్తా ఉన్నాం. లో ఉన్నటువంటి అధికారం అధికారం చేపడుతున్నటువంటి బీజేపీ సర్కార్, కేంద్ర ప్రభుత్వం ఎంత దాడి జరిగిన తర్వాత అదే మన కేంద్ర ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసిండు, ఆయన ఎక్స్లో పోస్ట్ చేసిండు బాధాకరం అని చెప్పి. అంటే ఒక పక్కన ఆయన భావాజాలం కలిగిన బీజేపీ, ఆర్ఎస్ఎస్, మోడీ షా భావాజాలం కలిగినటువంటి న్యాయవాది సీజేఐపై దాడి చేస్తే ఖచ్చితంగా ప్రజలు మీకు గుణపాఠం చెప్తా ఉన్నారు. కేంద్ర రా కేంద్ర ప్రభుత్వము ఇటువంటి రాజకీయాలను వదిలేయాలా, అధికారుల మీద, సీజేఐల మీద, ప్రజల మీద దాడి చేసే కుట్రలను మానుకోవాలా. ఈ పన్నెండేళ్ల కాలంలో చూస్తే ఒక ఒక వాడి చేసినటువంటి ఈ అడ్వకేట్ మీద దేశద్రోహం కేసు నమోదు చేయాలా? ఆ దాడి వెనుక ఎవరున్నారు, ఆయనను ఎవరు ప్రేరేపించారు, ఆ భావజాలం కలిగిన వాళ్ళందరి మీద దేశద్రోహం కేసు నమోదు చేసేంత వరకు దేశవ్యాప్తంగా ప్రజాస్వామిక వాదులందరం ఉద్యమం.